ముఖ్యంగా మీ ఎంపీ గారు నేను చెప్తా ఆ రోజు నాకు ఎన్నుకుంటే తెలంగాణ పోరాటంలో మా సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి మన్మోహన్ సింగ్ గారికి ఒప్పించి నాలుగున్నర సంవత్సరాలు పార్లమెంట్ లో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలం కూడి మరి కాంగ్రెస్ పార్టీకి ఒప్పించి మెప్పించి పాస్ చేసిన ఘనత నాకు కూడా ఉందని మనవి చేస్తా ఉన్నాను రెండోది నేషనల్ హైవే మా నేషనల్ హైవే అంటే సంగారెడ్డి జహీరాబాద్ ద్వారా నేను అది ఫోర్ నాడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఆ మరి చేయించడం జరిగింది ేడ్ రోడ్ ఏదో ఉంది ఆ రోడ్ ఆనాడు పార్లమెంట్ లో మరి రెండు సంవత్సరాలు కష్టపడి ఆ రోడ్డు మంజూరు చేయడం జరిగింది కానీ బీబీ పాటిల్ గారు ఏమంటారు ఆ రోడ్ తెచ్చిన నేనని అందుకే నేను గజెట్ గజెట్ నోటిఫికేషన్ తెచ్చాను ఈ రోజు నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి నా కృషి వల్లనే అది మన రోడ్ వచ్చింది చూస్తున్న రోడ్ రావడం వల్ల మా మూడు నియోజకవర్గాలు అందోల్ మరి నారాయించేకల్ నియోజకవర్గానికి ఎంతో సౌకర్యం జరిగింది ఆయన రాసుకుంటున్న ఎక్స్టెండ్ చేసిన అయ్యా మంజూరు చేసి ప్రజెంట్ నోటిఫికేషన్ చేసి ఎంటర్ చేసి బాధ్యత నాది తర్వాత ఇప్పుడు ఈ హాయాంలో అంటే నువ్వు రెండు సార్లు అప్పుడు నేను చెప్పిన దానికి నీవు రాజు అంటే ఎట్లా ఈ గజెట్ అని పంపిస్తాను సెంట్రల్ గవర్నమెంట్ ఉంది సూచన అర్థం చేసుకుని కూడా మనం చేస్తా